ఈ కౌండిన్య రివర్ నుండి నీళ్లు చెక్ డ్యామ్ నిండిపోయేసి తమిళనాడుకి వృధాగా పోతుంది. ఈ నీళ్ళని పుల్లం చెరువు కానీ, తావుడిపల్లి చెక్ డ్యామ్ కానీ, తర్వాత ఈ ఒడ్డు కానీ ఈ నీళ్లు మళ్ళిస్తే రైతులు పుష్కలంగా ఉంటారు. ప్రత్యేకంగా దీన్ని శ్రద్ధ తీసుకొని నాయకులు కానీ, రైతులు కానీ ప్రతి ఒక్కరూ దీనికి స్పందనిస్తే బాగుంటుందని ఈ రైతులకంతా మనవి చేసుకుంటాను. అదే ఇప్పుడు ఉన్న అధికారులు కూడా, రూలింగ్ ఉన్న అధికారులు కూడా ఈ కాలువని ఎత్తిపోతకాల పథకం కింద బేరుపల్లి చెరువు కానీ ఈ ఎత్తిపోసే పథకాలు దీని ముందు వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో చేసినారు. అది చేస్తే బాగుంటుందని మనవి చేసుకుంటున్నాను.
ఇది నేను అమ్మ.
పాలకులకు, అధికారులకు ఇలాంటివి పట్టవు. ఎందుకంటే వృధా నీటిని అరకట్టి రైతాంగానికి సదుపాయం కల్పించాలని రైతులు కోరుతుంటే ఇలాంటివి పట్టవు. పట్టకుండా ఏదేదో చెప్పుకుంటూ పోతుంటారు. గంగా నదిని కుప్పం దాకా తీసుకొచ్చారు. ఇక్కడ పోయే నీటిని అరికట్టి ఇక్కడుండే చెరువులకి పంపింగ్ చేయబెట్టి రైతాంగాన్ని కాపాడాలని ఉద్దేశం లేదా అని రైతులు ప్రశ్నిస్తున్నారు.